Audio Jungle.
బ్రహ్మణస్పతిః.
దేవ్యస్య జాతవేదో బద్ధం నిరృతిం మమ
పటోగుస్యమఖ్యమావహ జీవనం చ దిశో దిశా
సాధ్యమేకార్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం
గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరావహ.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోऽస్తు. బ్రహ్మాహమస్మి యోహమస్మి.
ఓం అనుహవం పరిహవం
పరీవాదం పరిక్షమో దుస్వప్నం దురితం తద్విష
అధ్యక్షేణ కృతమాజయేమ
మమ దేవావిహవేశం తదర్మయి మయి దేవాత్రవిణమాజయంతాం మయ్యాశీరస్తు మయి మన్యం యజంత మమ జాని హవ్యాకోతిः సత్యా మనసో మే అస్తు.
అస్మిన్ येनो मालिकाशतमर्चनाहं विश्वे देवासो अधिवोचतामि।
దేవీ షడుర్వీరరుణక్రుణోత విశ్వే దేవాద ఇహ వీరయధ్వౌ.
माहास्महि प्रजया
తదభ్యో గోపా పరిపాహినస్తో
प्रत्यञ्चो यन्तु निकृतः पुनस्ते मैषां चित्तं प्रबुधा विनेशतु।
తృణ
నమస్కారం చేసుకోండి. మమ అనుకోండి. సాక్షాత్ శ్రీ పరమేశ్వర మందిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీ జగద్య ఈశాన్య ప్రదేశే కృష్ణ భవేద బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రమాణేన శ్రీ విశ్వావసునామ.
राजाय प्रसंहदाहिने नो वयं वै श्रवणाय कुर्महे तमे कामान् कामकाय नमः।
ఓకే
ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రధారయత అధిధ్రువంతి.
సార్, కొంచెం దగ్గరగా ఉండరా కుమార్ సార్, కొంచెం సార్, కుమార్ సార్, సార్ ఒకసారి చూడండి. Okay sir.
ఓం గణేశాయ నమః. పూర్వముచ్చార్య వర్ణాదేతరనంతరం అర్థేందురూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకరుషిః ఇంద్రగాయత్రీ ఛందః మహాగణాధిపతిర్దేవతా.
శ్రీ
మీ డాడీ నాకు రమ్మను.
ఓం గంగణపతయే నమః.
చిన్న నువ్వు కూడా జరుగు.
ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారిణం
స్వతంత్రవరదం హస్తేర్బిభ్రాణవిభ్రాంగం వర్ణపుష్పైः సుపూజితం
భక్తానకం విరంతే జగత్కారణమచ్యుతం.
ఎక్కడ నుంచి పెట్టనా?
ఆగచ్చోతం చ సృష్ట్యాదో ప్రకృతేః పురుషాత్ పరం.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ఒకసారి చూడరా సార్.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ
చిన్న కుమార్ సార్, సార్ ఒకసారి నుంచారు, ఒకసారి నుంచారా సార్?
ఏకదంతాయ
మీరు అటు మధ్యలోకి వెళ్ళండి, మధ్యలోకి వెళ్ళండి.
విఘ్నవినాశినే శ్రీవరదమూర్తయే
వరదాయ ప్రజామాజం ధనం చ येन దేవాః పవిత్రేణ
ఆత్మానం భవతే సదా హిరణ్మయో
కొంచెం లైట్ మీద పెట్టుకోవచ్చు కదా.
తేన బ్రహ్మవిదో వయో.
భూతం బ్రహ్మ మునీమహే.
ఇంద్రస్సునీతి సహ.
నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరిలో విజయ ట్రేడర్స్ వారు కొత్తగా ఏర్పాటు చేసిన ఒక ఇండిపెండెంట్ బిల్డింగ్లో ఒక విశాలమైన ప్రాంగణంలో విజేత ట్రేడర్స్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హరి గారికి, సూర్య గారికి, సిక్స్త్ జనరేషన్ బిజినెస్ పీపుల్ వీళ్ళు, ఫిఫ్త్ జనరేషన్ హరి గారు and sixth generation Surya, you can see him here, మా కంపెనీ పేరు. సో ఇందుమూలంగా మేమందరికీ తెలియజేసేది ఏంటంటే, అమరావతి అనేది శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. కన్స్ట్రక్షన్ విపరీతంగా ఆ, రోజుకు రోజు తేడా వచ్చేటట్టుగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది. కానీ అక్క ఆ- ఆ కన్స్ట్రక్షన్ కావాల్సిన మెటీరియల్ ప్రాపర్గా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయటం ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. ప్రప్రథమంగా విజయ ట్రేడర్స్ ఓనర్స్ చేయటం జరిగింది. వీరు నైన్టీన్ థర్టీన్ నుంచి వ్యాపారం ఉన్నారు. సుమారుగా నూట పదమూడు సంవత్సరాల నుంచి, నూట పదమూడు సంవత్సరం మనందరం కూడా చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఇంత లార్జ్, ఇంత లాంగ్ లాంగ్విటీ ఉండి, సిక్స్త్ జనరేషన్ కూడా వ్యాపారంలో ఉండి ఈ విజయవాడ అభివృద్ధికి తమ వంతు సహాయం చేస్తూ, వ్యాపారమే కాకుండా వారు చేస్తున్న వి అ- అ- అనేక ఆ, వేరే కార్యక్రమాలు కూడా, అంటే మేము
Social service.
ఆధ్యాత్మిక మరియు సోషల్ సర్వీస్ కూడా వారు వారు రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తున్నారు. అది చేయటం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. విజయ ట్రేడర్స్ వరకు వచ్చినట్టయితే ఒక ఇండిపెండెంట్ బిల్డింగ్లో మెయిన్ రోడ్లో, అంటే డీజీపీ ఆఫీస్ నుంచి కూతవేటు దూరంలో వీరు చేసి ఏర్పాటు చేసిన షోరూమ్ జాగ్వార్ ఉత్పత్తులన్నీ కూడా you name it we have it అన్నట్టుగా విశాలమైన ప్రాంగణంలో సుమారుగా నాలుగు అంతస్తుల బిల్డింగ్లో ఎస్కో, అది ఎంట్రీ లెవెల్ అండి, ప్రీమియం the ప్రీమియంలోనేమో జాగ్వార్ ఉంది. అలాగే ఆర్టిస్ట్ కూడా త్వరలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అంటే నేను అనేది ఏంటంటే జాగ్వార్ అనగానే చాలామందికి ఒక ఫాసెట్ కంపెనీ అని అనుకుంటారు. అలా కాకుండా దీంట్లో sanitary ware, shower enclosure, shower panel, whirlpool, spa, hot water solutions and lighting also. అంటే ఒక ఇంటికి కావాల్సిన టైల్స్ తప్ప you name it we have it అన్నట్టుగా వీరు డిస్ప్లే చేశారు. ఈ ఏరియాలో ఉన్న గుంటూరు పరిసర ప్రాంతాలు కానీ, లేకపోతే మంగళగిరి పరిసర ప్రాంతాలు కానీ, లేక అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్కిటెక్ట్స్, బిల్డర్స్, ఇంటీరియర్ డిజైనర్స్ వాళ్ళకి టేస్ట్కి అనుగుణంగా, వాళ్ళ రిక్వైర్మెంట్కి అనుగుణంగా ఇక్కడ ప్రతి వస్తువు మేము డిస్ప్లే చేయటం జరిగింది. ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే ఆర్కిటెక్ట్స్ని, బిల్డర్స్ని, ఇంటీరియర్ డిజైనర్స్ని ఒక్కసారి విజయ ట్రేడర్స్ విజిట్ చేసి మీకు కావలసిన వస్తువులు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డిస్ప్లే చేయటం ఇక్కడ జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ డిస్ప్లేని చూసి మీకు కావాల్సిన వస్తువులు సెలెక్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా జాగ్వార్ సంస్థ వరకు వచ్చినట్టయితే సుమారుగా అరవై ఐదు సంవత్సరాల వయసు గల కంపెనీ అండి. అంటే మేక్ ఇన్ ఇండియా కంపెనీ అని చాలామంది ఈ రోజున అనుకుంటున్నాం. అప్పటి నుంచే మా మెహ్రా ఫ్యామిలీ సుమారుగా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు జాగ్వార్ ఫిట్టింగ్స్. ఒక ఇండియాలోనే కాకుండా మేము మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ అయింది మనందరం గర్వంగా చెప్పుకో విధంగా ఒక ఇండియాలోనే కాకుండా సుమారుగా అరవై ఐదు దేశాల్లో అరవై ఐదు దేశాల్లో మన same product, same quality, same item what we are selling in other countries, same product we are giving to India also. అలాగే రెగ్యులర్గా are and D ఉండి మాకు నిష్ణాతులైన స్టాఫ్ ఉన్నారండి. విజయవాడలోనే సుమారుగా ఇరవై ఇరవై రెండు మంది పనిచేస్తున్నారు. అంటే మీకు ఎస్టిమేషన్స్ ఇవ్వడానికి కానీ, లేకపోతే అడ్వైజ్ చేయడానికి కానీ, ఆఫ్టర్ సేల్ సర్వీస్ కానీ, ప్రముఖంగా ఇప్పుడు ఇంత ఎఫెక్టివ్గా చేస్తున్న కంపెనీ ఇండియాలో ఇది ఒకటే. ఈ రోజున మేము నంబర్ వన్గా ఉండటానికి మీ అందరి సహాయ సహకారాలు, మా డీలర్ సహాయ సహకారాలు, మా జాగ్వార్ కంపెనీ సహాయ సహకారాలు, మేము సూర్య ఇంటర్నేషనల్ కాస్మెటిక్ డ్యూరబుల్స్ తరఫున కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి విజయ ట్రేడర్స్ వారికి, హరి గారికి కానీ సూర్య గారికి కానీ వారి నాన్నగారు కూడా, వీరందరూ కూడా ఎంతో కృషి చేసి నూట పదమూడు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు. వారి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
విజయ ట్రేడర్స్ మంగళగిరి అండి. మా ఫర్మ్ స్టార్ట్ అయ్యి నైన్టీన్ థర్టీన్లో స్టార్ట్ చేసాము. ఇప్పుడు సిక్స్త్ జనరేషన్ అప్కమింగ్లో ఉందండి. మా స్టోర్ వచ్చేపాటికి రాజధాని అమరావతి ప్రాంతంలో మంగళగిరి డీజీపీ ఆఫీస్కి నియర్ బై మాది స్టార్ట్ చేసామండి. నియర్లీ టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఎక్స్క్లూజివ్ జాక్వార్ స్టోర్ని ఓపెన్ చేసాం. ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ జాక్వార్ కంపెనీకి thanks thanks అండి. ఆఫ్టర్ that Surya international నుంచి పెండ్యాల హరినాథ్ బాబు గారు చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని బ్యాక్ నుండి మీరు స్టార్ట్ చేయండి, మేము మీ బ్యాక్ చూసుకుంటాం, మీ మీ అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పేసి సార్ చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారండి మాకు. సో రాజధాని ప్రాంతంలో ఉన్న ఆర్కిటెక్ట్స్ కానీ ఇంటీరియర్ డిజైనర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మా స్టోర్ విజిట్ చేసి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం. Thank you.
So ठीक है, గుడ్ మార్నింగ్ ఎవ్రీ
कोई बात नहीं, कोई बोल सकते हैं यार, कुछ भी बोल सकते
అందరికీ నమస్కారం.
हैं।
Abhijit Singh, branch head A P and Telangana, Jaquar. On behalf of complete team and Jaquar Group and Surya International, I we would like to congratulate Mister Hari for opening this new showroom in Mangalagiri. This showrooms comprises all our uh, verticals, all our category, product category, which is started with faucet, sanitary ware, cistern, concealed cistern, hot water solution, geysers, shower enclosures, and wellness category. And further, we will also be uh, putting up our lightings as well. I would like to, on uh, behalf of Vijay Trader, we would like to invite each and every customer of the locality to please visit this showroom and uh, see all the product. And before planning any uh, bathroom for your own home or for your own projects, please do visit. We have a complete range and you will find all new products, new ranges.
Seeing is believing.
So seeing is believing, as Harinaji always said this thing. So please do visit and uh, experience the product. Experience the product, and for that we have our own team here, uh, headed by uh, Sai Krishna.
Yeah, touch it.
Uh, uh, in A P, headed by Sai Krishna, Ratna, Suri Babu. All these uh, team members will help you. Please do visit once and uh, share your experience with us. Thank you so much.